బతుకమ్మ అనేది తెలంగాణలో ఏ కొద్ది మందికో చెందిన పండుగని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. గిరిజన, ఆదివాసీ, ఎస్సీ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధులు ఎప్పుడూ బతుకమ్మ ఆడలేదని కాంగ్రెస్ నాయకులు తేల్చి చెప్పారు. హైదరాబాద్ గాంధీభవన్లో మీడియాతో మాట్లాడిన ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్, పీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డిలు రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలకు పరిమితమైన పండుగ బతుకమ్మ అని వ్యాఖ్యానించారు. 10 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ నాయకులు అప్పట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు ప్రతిష్ఠించలేదని నాయకులు ప్రశ్నించారు. బతుకమ్మ తెలంగాణ సంప్రదాయంలో భాగమైన మెజార్టీ ప్రజలు ఆడరని పీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ పేర్కొన్నారు. దళితులు, గిరిజనులు, చాలా బీసీలలో బతుకమ్మ ఆడరని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు.
తెలంగాణ సమాజంలో చాలా జిల్లాలో చాలా రకాల సంస్కృతులు ఉంటాయి. తెలంగాణ అస్తిత్వం అంతా ఒకటే అయినా పండుగలు జరుపుకునే పద్ధతిలో రకరకాల సంస్కృతి ఉంటాయి. ఖమ్మంలో ఒక పద్ధతి, పాలమూరులో ఒక పద్ధతి, కల్వకుర్తి ప్రాంతంలో బతుకమ్మ ఆడతారు. చాలా తక్కువగా దళిత కుటుంబాలు బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొంటాయి. కొంతమంది బీసీ కులాలు పాల్గొంటాయి. రెడ్లు, వైశ్యులు, బలిజలు వీళ్ళు బతుకమ్మలో ఎక్కువ పాల్గొంటారు. నడిగడ్డలో బతుకమ్మ అంటేనే ఎవరికి తెలియదు. కొన్ని ప్రాంతాల్లో ఒకలాగా, కొన్ని ప్రాంతాల్లో ఒకలాగా చేసుకుంటున్నారు. కేవలం ఒక చిహ్నమే మొత్తం తెలంగాణ అస్తిత్వానికి రిప్రజెంట్ చేస్తుంది అంటే అది నమ్మడానికి మేము ఎవరం కూడా ఉద్యమకారులం సిద్ధంగా లేం. ఈ 14 ఏళ్ళ 20 ఏళ్ల చరిత్ర చరిత్ర కాదు. మీరన్నీ కూడా తప్పుడు పనులు చేసిండ్రు, పిచ్చి పనులు చేసిండ్రు.
నేనైతే పుట్టి పెరిగి ఇప్పుడు 50 సంవత్సరాలు కావస్తుంది. ఏ రోజు నా తల్లి బతుకమ్మ ఎత్తినట్టు, నా చెల్లి బతుకమ్మ ఎత్తినట్టు నైతే లేదు. ఒక 20% మంది దళితులకు బతుకమ్మ దూరమే ఉంది. ఒక 10-12% గిరిజనులకు బతుకమ్మ దూరమే ఉంది. ఒక 10-15% మైనారిటీలకు దూరమే ఉంది. అన్నిటికంటే ఎక్కువ బీసీల్లో మెజారిటీ వర్గం సంచార జాతులు ఉంటారు. బతుకమ్మ తెలంగాణ సాంప్రదాయమే. ఒక సహజమైన మట్టి తల్లి తెలంగాణ తల్లి, చూడగానే నా తల్లి అని ప్రతి వ్యక్తి కనెక్ట్ అయ్యే విధంగా తెలంగాణ తల్లి అంటే తెలంగాణ తల్లి లెక్కనే ఉండాలి. కిరీటం అయితే మా అమ్మ ఎప్పుడు పెట్టుకోలే, శోభమ్మ కూడా కిరీటాలు పెట్టుకోగా చూడలే, కవితమ్మ కూడా కిరీటాలు పెట్టుకోరు చూడలే. నేను అఫీషియల్గా సెక్రటరేట్లోనో ఇంకెక్కడనో ఎందుకు పెట్టలేకపోయినరు? తెలంగాణ తల్లికి ద్రోహం చేసిన ద్రోహులు కదా మీరు. భారత్ రాష్ట్ర సమితిని పెట్టుకున్నారు. తెలంగాణను కోటి ఎట్లా చేసుకుంటారు? మీకు ఎక్కడిది నైతికత?
ఒక ప్రశ్న అంటా ఉన్నారు, బతుకమ్మ ఏది అని. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను ఒక గిరిజన బిడ్డను. మా ఇంట్లో ఎప్పుడు బతుకమ్మ ఆడంగా నేను చూడలే. మా తండాలో ఆడలే. ఎస్సీలు ఎప్పుడు మా ఊర్లో బతుకమ్మ ఆడలే. ఈ మైనారిటీ మతాల వాళ్ళు కూడా బతుకమ్మ ఆడినటువంటి పరిస్థితి ఎప్పుడు లేదు. ఇవాళ బతుకమ్మ మీద చర్చ పెట్టి బతుకమ్మ అవమానం చేసిరనే పద్ధతుల్లో మాట్లాడుతూ ఉన్నారు. మా ఊర్లలో కొన్ని ఫ్యూడల్ భావజాలపు ఉన్నటువంటి కులాలు, ఆ కులాలకు సంబంధించినటువంటి కుటుంబాలు కొన్ని ఆడినాయి. ఒక రాజ్యాంగబద్ధ పాలనకు సింబల్గా ఉండేటటువంటి ఒక సామాన్య మహిళను ఇవాళ మా తల్లి, మా తెలంగాణ తల్లిగా ముందు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కిరీటం రాచరికపు పాలనకు పోకడలు కావా?